Praise Lord, my dear brothers and sisters. Welcome to the Witness of Christ. అపరిశుద్ధ వివాహాలు. ఈ మాట నేను ఎందుకన్నానంటే, ఈ మధ్య నేను కొన్ని విలేజ్లో నన్ను వివాహాలకి ఆహ్వానించారు. దానికి నేను వెళ్ళాను. అక్కడ వెళ్ళినప్పుడు చక్కగా బ్యానరు పరిశుద్ధ వివాహము ఆహ్వానము అని బోర్డు ఉంది. తర్వాత నాకు ఇన్ ఇచ్చిన ఇన్విటేషన్లో కూడా పరిశుద్ధ వివాహము అని ఉంది. చక్కగా వెళ్ళి కూర్చున్నాను. అక్కడ వివాహం చే జరిపించారు. వివాహం జరిపించిన తర్వాత భోజనాలు కూర్చునే సమయంలో ఆ పక్కనే ఒక స్టేజ్ వేసి దాంట్లో వ్యభిచారులు, వేశ్యల చేత సినిమా పాటలు, డ్యాన్సులు, సినిమా పాటలు, మ్యూజిక్ అని ఆ భోజనంతో సేపు ఆ సినిమా పాటలు, డ్యాన్స్లే చూశాను. అప్పుడు అది చూసినప్పుడు నా మనసు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే పరిశుద్ధ వివాహము అని ఆహ్వానించి ఇటువంటి అపరిశుద్ధ కార్యకలాపాలు ఆ వివాహంలో చోటు చేసుకొని దేవుని ఆజ్ఞను ఎంత భయంకరంగా అతిక్రమించే క్రైస్తవులు ఈ రోజుల్లో ఉన్నారు. మనకి దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఏముందంటే, వివాహము అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కలంకమైనదిగా ఉండవలెను, వేశ్యలు వ్యభిచారులు దేవుని చేత తీర్పు నొందుదురు అని రాసి ఉంది. ఇటువంటి వాక్యాలు మనం విన్నప్పుడు కూడా దేవుడంటే భయం, వాక్యం అంటే లెక్కలేనితనంగా మనం ఈ రోజుల్లో జీవిస్తున్నాం. ఆ పా పెళ్లి చేసే పాస్టర్ గారైన పరిశుద్ధ వివాహం జరిగిస్తున్నాను, ఇటువంటి ఈ పెళ్ళిళ్ళు ఉండకూడదు అని బేఖాతరుగా చెప్పట్లేదు. ఎందుకంటే ఆ పెళ్లి జరిపి జరిపించేందుకు కానుకగా, బహుమతిగా తనకి ఏదో ఇస్తారు. దాన్నే ఆశించి నువ్వు పెళ్లి చేస్తా పెళ్లి చేస్తున్నావు. తర్వాత అపరిశుద్ధంగా మిగతా పెళ్ళిళ్ళంతా, పెళ్లి వచ్చే వాళ్ళంతా అపరిశుద్ధమైన పనికిమాలిన పాటలు, డ్యాన్సులు చూస్తా ఆ పెళ్లి పది నిమిషాలు పరిశుద్ధమైన పెళ్లి మర్చిపోయి అపరిశుద్ధమైన డ్యాన్సులు, పాటలు చూస్తా ఆనందిస్తారు. ఆ ప్రియ సహోదరి సహోదరుడా, మనము అంత్యదినముల్లో ఉన్నాము. ఈ పల్లెటూరులోనూ కొన్ని విలేజ్ చాలా ఇటువంటి బాగా ఎక్కువైపోయింది. దేవుని భయం లేదు, ఆర్భాటాలు, హంగులు. ఆ వివాహం అంటే ఇద్దరు జతపరిచే కార్యక్రమం, దాన్ని ఘనంగా జరిపించాలి. కానీ పనికి మాలిన పాటలు, పనికి మాలిన కార్యకలాపాలు చేసుకుంటా వివాహము వివాహమును దాన్ని చాలా పాడు చేస్తున్నారు. అంత్యదినంలో ఉన్నాము. దేవుడి ఆజ్ఞలకి మనం లోబడాలి, దేవుని వాక్యానికి భయపడాలి. అప్పుడే మనం దేవుని రాకడలో ఎత్తబడేలాగా ఉంటాం. Praise Lord.